Congress party ఆధ్వర్యంలో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చేపట్టినటువంటి అనాలోచిత నిర్ణయం, ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలని పీపీపీ పద్ధతిన ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేసే నిర్ణయానికి వ్యతిరేకంగా కొండేపి నియోజకవర్గంలో ఈ ర్యాలీ పొద్దున 10 గంటలకు ప్రారంభం కావాల్సి ఉండింది. ఇప్పుడు 3 గంటలు అవుతుంది. అంటే సుమారు 5 గంటల పాటు ఈ ర్యాలీని ఏదో విధంగా దీన్ని ఆపాలి, దీన్ని అడ్డుకోవాలి, ఈ ర్యాలీని ఫెయిల్ చేయాలి అని చెప్పి ఈరోజు తెలుగు తమ్ముళ్ళు చేసిన ప్రయత్నాలు, వారికి ఒత్తాసుగా ఈరోజు పోలీస్ వారు విధించినటువంటి ఆంక్షలు అడుగడుగున ఈరోజు వారు మరి పెట్టినటువంటి ఆ యొక్క ఆంక్షలైతే ఒకసారి చూస్తే ఈ కొండేపి నియోజకవర్గంలో భారత రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వ వ్యవస్థలు, ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందా అనే ఒక అనుమానం ఎవరికి రాకూడదు. ఎంత దుర్మార్గం అంటే ర్యాలీలు చేయకూడదు, ప్లేకార్డులు పట్టుకోకూడదు, ప్రభుత్వంకి వ్యతిరేకంగా ఏం మాట్లాడకూడదు, ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకంగా మాట్లాడకూడదు, ర్యాలీ మీ ఇష్టం వచ్చినట్టు మరి ఊర్లోంచి తిరగడం కాదు, కేవలం ఒక 50 మీటర్లు MRO office నుంచి 50 మీటర్ల ముందు నుంచే ర్యాలీ చేయాలి అనే ఒక వింత ఆంక్షలు బహుశా ఈ రాష్ట్ర చరిత్రలో మేము ఎప్పుడు చూడలేదు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎక్కడ ఎవరికి ఆటంకం లేకుండా, అన్పార్లమెంటరీ వర్డ్స్, స్లోగన్స్ ఏమి ఇవ్వకుండా, కేవలం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఏవైతే 17 మెడికల్ కాలేజీలు పేద ప్రజల కోసం, పేద ప్రజల ఆరోగ్య భద్రత కోసం, పేద పిల్లలు, పేద అగ్రవర్ణాల కులానికి చెందిన పిల్లలు ఎవరైతే ఉన్నత చదువుకోవాలనుకున్నారో, డాక్టర్లు కావాలనుకున్నారో వారికి అనుకూలంగా ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజీ పెట్టాలనే ఒక గొప్ప ఉన్నత ఆశయంతో వారు చేపట్టినటువంటి ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వీర్యం చేస్తూ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వీటిని ప్రైవేట్ పరం చేసే విధంగా టెండర్లు పిలవడం చాలా దుర్మార్గం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈరోజు ఈ ర్యాలీకి విద్యార్థులు, తల్లిదండ్రులు, ప్రజా సంఘాలు, ఇతర రాజకీయ పార్టీలు అందరూ కూడా మద్దతు తెలపడం గమనార్హం. ఇవన్నీ కూడా పోలీసు వారికి తెలుసు.
ఇంకా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది మరి తల్లిదండ్రులు, మరి నాయకులు రాజకీయంగా ఉన్నా కూడా వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం వారు కూడా తెలియకుండా మద్దతు తెలుపుతున్నారనే విషయం కూడా వారికి తెలిసి దీన్ని అడ్డుకోవడం, ముఖ్యంగా ఒక కుంటి శాఖ తీసుకొచ్చారు. ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ కొండేపిలో ఈరోజు పెట్టినటువంటి మీటింగ్ ఎక్కడా పెట్టలేదు. ఆ మీటింగు ప్రమాణ స్వీకారం మహోత్సవం అని చెప్పారు, ఎక్కడ ఎవరు కూడా కనపడలేదు. వాళ్ళు ఏదో క్లస్టర్ లెవెల్లో, గ్రామ లెవెల్లో, మండల లెవెల్లో, నియోజకవర్గ స్థాయిలో వాళ్ళ యొక్క పార్టీ కార్యవర్గాలని ఎవరినో ఎన్నుకున్నారంటే వాళ్ళ ప్రమాణ స్వీకారం కోసం మరి ఈరోజు మమ్మల్ని ఈ యొక్క ప్రోగ్రాంను అడ్డుకొని ఈ ప్రోగ్రాంను తప్పించాలి, ఈ ప్రోగ్రాంను ఈరోజు కొండేపి హెడ్ క్వార్టర్లో జరగనివ్వకూడదు అని చెప్పి తెలుగు తమ్ముళ్ళ ఒత్తులకు ఈరోజు చాలా చాలా దురదృష్టకరం. పోలీస్ వారు కూడా తల వంచడం. ఈ ప్రోగ్రాం ఇక్కడ చేయకూడదు, మీరు సింగరాయకొండలో చేసుకోండి అని మొదట. ఈ ప్రోగ్రాం ఈరోజు కాదు, మీరు తర్వాత ఎప్పుడైనా చేసుకోండి అని రెండవది. ఈ ప్రోగ్రాం పొద్దున కాదు, సాయంత్రం 5 గంటలకు చేసుకోండి. 5 గంటలకు ఆఫీసులన్నీ ఈ మూసేసి ఉంటారు కదా, మరి ఆఫీసులు మరి ఎవరికి ఏమంటారు మీరు అంటే కదా మేము తెరిపిస్తాం. వాళ్ళ కోసం అయితే ఆఫీసులు రాత్రి పగలు జరుగుతాయి, ప్రజల కోసం ప్రజాసేవ కోసం మాత్రం ఎవరు పనిచేయరు. ఈరోజు ఇన్ని ఆంక్షల నడుమ వైసీపీ కార్యకర్తలు, నాయకులు ఈరోజు హెడ్ క్వార్టర్ నుంచి మా పార్లమెంట్ పరిశీలకులు అన్న బ్రహ్మానందరెడ్డి అన్న, అట్లా మా నియోజకవర్గ పరిశీలకులు మరి అన్న వెంకటేశ్వర అన్న వాళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు కార్యకర్తలు ఎంతో ఉత్సాహంతో ఈరోజు ధైర్యంగా మీరు కేసులు పెట్టుకుంటారా పెట్టుకోండి. మొన్న మాకు సింగరాయకొండలో కల్తీ మద్యంకు మరి వ్యతిరేకంగా మరి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వరకు మరి ర్యాలీగా వెళ్ళి వారికి విన్నపం మరి అందించే క్రమంలో కేసులు పెట్టారు. సింగరాయకొండ ఎస్ఐ గారు మమ్మల్ని స్టేషన్ పిలిచారు. పిలవమనండి, స్టేషన్లో జైలు కూడా పెట్టమనండి, ఎవరు కూడా తగ్గేది లేదు. కానీ ఏ ఏ ఏ కారణం చేత మేము ఏమి ఉల్లంఘించామని చెప్పి అడిగాం. అంటే మీరు ఒక 50 మంది మేము వీడియో చూసామని చెప్పారు. 50 మంది మీద మేము కేసులు పెట్టామన్నారు. సరే పెట్టుకోండి అన్నాం. ఆ 50 కాస్త 60 అయింది, 60 కాస్త 70 అయింది, 70 అయిన తర్వాత ఇంకా అది తాంతాళ్ళగా పెరుగుతూ పోతా ఉంది. అంటే వైసీపీ కార్యకర్తలు భయాందోళనకు గురి చేసి, భయభ్రాంతులకు గురి చేసి ఇలాంటి ర్యాలీలు, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఏవి కూడా కొండేపి నియోజకవర్గంలో జరగనీకి వీల్లేదు. ఇది మంత్రి గారి నియోజకవర్గం, మంత్రి గారి మరి ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి మరి ఈరోజు ఆయనను మరి ముఖ్యమంత్రి గారు ప్రశ్నిస్తారు, మరి ప్రభుత్వంలో మరి ఆయనకి ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఈరోజు వ్యవస్థలన్నీ కూడా కలిసికట్టుగా ఈరోజు మూకుమ్మడిగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేసినా కూడా ధైర్యంగా ఈరోజు పెద్ద ఎత్తున వైసీపీ కార్యకర్తలు నిర్భయంగా రోడ్డు మీదకి వచ్చి మరి స్లోగన్లు చేస్తూ ఇక్కడికి రావడం వైసీపీ యొక్క బలం కొండేపి నియోజకవర్గంలో ఉందనే సంగతి కూడా ఈ సందర్భంగా మనందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అందరికీ కూడా ప్రతి కార్యకర్త కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు చేస్తూ, ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం రాబోయే రోజుల్లో కూడా ప్రజా వ్యతిరేక విధానాన్ని వ్యతిరేకిస్తూ ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ తక్షణమే దీన్ని ఉపసంహరించుకోవాలి. ఈ కాలేజీలు ఏవైతే ఇప్పుడు 4 కాలేజీలు టెండర్లు ఇచ్చారు, ఆదోని, మార్కాపురం, తర్వాత ముద్దనపల్లి, తర్వాత పులివెందుల, ఈ 4 కాలేజీలు టెండర్లు ఇచ్చి ప్రైవేట్
కుమారన్న కొంచెం ఒక్కసారి కుమారన్న
కొంచెం
తర్వాత కప్ప చెప్పి మార్కాపురం ప్రభుత్వ ఆసుపత్రి కూడా ప్రైవేట్ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ దయచేసి గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఏదైతే
కానీ అన్న ఫొటోస్ కూడా సేపు. అన్న కెమెరా ఫోన్
సుమన్ అన్న అన్న విష్ణు అన్న
17 మెడికల్ కాలేజీలకు సంబంధించి 8,000 కోట్ల రూపాయల నిధులు కూడా సమకూర్చి అందులో 7 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి 10 పెట్టారు. అవి పూర్తి చేయాలి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం ముఖ్యంగా సంక్షేమ ప్రభుత్వం అని చెప్పుకుంటున్న ప్రభుత్వం
నువ్వేంద్ర స్వామి,
సుమన్ టీవీ అన్న
విద్య, వైద్యం రెండు కూడా అగ్రవర్ణంగా పరిగణించాలి.
నువ్వు ఫోటో కూడా సేపా? రెండు ఫోటోలు ఇటాను కూడా.
ముఖ్యంగా ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఆరోగ్యశ్రీ పూర్తిగా ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఏదైతే మేము విలేజ్ క్లినిక్లు, ప్రైమరీ హెల్త్ సెంటర్లు, అర్బన్ హెల్త్ సెంటర్లు, ఏరియా హాస్పిటళ్ళు, అలాగే జిల్లా ఆసుపత్రులు ఒక హెల్త్ హబ్గా
తీసుకో.
పట్టుకో పట్టుకో,
ఎడబెట్టా
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు.
కరెక్ట్ వస్తుందా ఫ్రేము?
దాన్ని రాజకీయ కోణంలో చూడకుండా పేద ప్రజల ఆరోగ్య భద్రత దృష్ట్యా ప్రతి పేద ప్రజల యొక్క ఆరోగ్యం, పేద ప్రజల పిల్లలు ఉన్నత చదువు, ముఖ్యంగా వైద్య విద్యను అభ్యసించడానికి అనుకూల పరిస్థితులు కల్పించారు.
ఫోన్ వస్తుంది.
సుమారు ఈ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం వలన 1500 సీట్లు ప్రతి సంవత్సరం కోల్పోయే ప్రమాదం ఉంది. మీ పిల్లలు, మా పిల్లలు, అందరి పిల్లలు మరి నష్టపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ 1500 సీట్లు మనకు ఉంటే ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇప్పుడు యూజర్ ఛార్జెస్ వసూలు చేస్తారు. ఇప్పుడే ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్ మొత్తం తీసుకెళ్ళిపోయారు, అది ప్రైవేట్ పరం చేయాలి. అది దానివలన సామాన్య ప్రజల మీద భారం మోపుతారు. ముఖ్యంగా వారి యొక్క అందరికీ ఇబ్బంది, పేద ప్రజలందరికీ కూడా ఇబ్బంది. కాబట్టి దయచేసి మీరు మా ద్వారా ఈరోజు మేము అర్జీస్తున్నాము, దీన్ని ప్రభుత్వానికి అందజేసి ఈ నిర్ణయం ఏదైతే ఉందో
సార్ ఇటు చూడండి,
సార్ ఒక్కసారి ఇటు చూడండి సార్.
ఆ నిర్ణయాన్ని ఎవరు డిటి గారు ఎవరు మీరే కదా, మీరే
సార్
పక్కన పక్కన
ఓకే సార్.
చూడు అన్న కుమార్ అన్న, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్. అన్న కుమార్ అనుకోండి సార్. అన్న సో అన్న అన్న ఒక్క నిమిషం అన్న, అన్న విష్ణు అన్న. ఓకే.
ఓకేనా? అయిపోయిందా?